నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. నేను రేషన్ బియ్యంతో ఈరోజు మరికొత్త రెసిపీతో వచ్చేసానండి. అవునండి, చాలా టేస్టీగా, చాలా కమ్మగా, చాలా ఈజీగా చేసుకునే ఈ స్వీట్ ఐటెము మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అవునండి, డీప్ ఫ్రై లేకోకుండా చాలా తేలిగ్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అవునండి, చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనము ఒక కప్పుతో, అంటే నేను చూపించే కప్పుతోనే నేను మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నానండి. అలాగే మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పు మెజర్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. నేను ఆ కప్పుతో 2 కప్పులు బియ్యం పోసి కడిగి రాత్రంతా నానబెట్టుకుని ఉదయం మరలా కొద్దిగా వాటర్ పోసుకుని కడిగి దాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా బాగా మెత్తని కాటుకంత మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి. అవునండి, ఈ మిక్సీ పట్టుకున్న దోశ బ్యాటర్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి, అలాగే మొత్తం మిక్సీ పట్టుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము ఈ పేస్ట్ అనేది ఎంత మెత్తగా మిక్సీ పట్టానో చూస్తున్నారు కదా వీడియోలో. ఈ బ్యాటర్ని ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నేను కప్పు పావు వరకు బెల్లం అనేది వేసుకున్నానండి. మీకు బెల్లం అనేది స్వీట్ అనేది ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం మీరు 2 కప్పుల వరకు వేసుకోవచ్చండి. అవునండి, కప్పుకు 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవచ్చు. ఇందులో నేను కరగడానికి పావు కప్పు వాటర్ అనేది పోసానండి. ఈ బెల్లం కరిగే వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. మీకు పాకం చిక్కగా ఉంది అనుకుంటే మరి కొంచెం 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ కరిగిన పాకాన్ని మనము రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. అవునండి, మనం వేడివేడి పాకం అనేది ఉపయోగించము. ఈ పాకం అనేది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే మనము ఉపయోగించుకుంటాం. ఈ కరిగిన పాకాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకుని పెట్టుకున్న పిండి ఉంది కదండి, అందులోకి మనకి నచ్చినట్లయితే అరకప్పు వరకు కొబ్బరి తురుము అనేది వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి. నేనైతే పావు కప్పు కొబ్బరి తురుము, అలాగే అర టీ స్పూను బేకింగ్ సోడా, అలాగే పావు టీ స్పూను సాల్టు, అలాగే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం మిశ్రమం అనేది ఇందులో వేసుకుని కలుపుకోవాలండి.
అవునండి, మనం మిక్సీ పట్టుకున్నప్పుడు బియ్యం పిండి మిశ్రమంలో కాస్త వాటర్ అయితే ఎక్కువైతే గనక ఇక్కడ మిశ్రమం అనేది మరీ పల్చన అయిపోతుందండి. అందుకని మరీ ఎక్కువ వాటర్ పోయకుండా అలానే మరీ తక్కువ వాటర్ పోయకుండా చక్కగా మిక్సీ పట్టుకున్నాం. చూసారా, మనం చక్కగా కలిపేసుకున్నాం కదండి. అంతే అండి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఒక పక్కగా పెట్టుకుని పొయ్యి మీద ఒక చిన్న మూకుడు పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు 1 నుంచి 1.5 టీ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకోవచ్చు. వేసుకుని ఆ నెయ్యి కాగిన తర్వాత మనము మిక్సీ కలిపి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది పోసుకుని మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము లిడ్ కవర్ చేసి 1 నుంచి 2 నిమిషాలు ఉండేసరికి చూసారా, మన స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా ఈజీగా. అలాగే మిగిలిన మిశ్రమాన్ని కూడా అలాగే మనం పోసుకోవాలన్నమాట. దీనికి మీ దగ్గర నెయ్యి లేకపోతే కనుక ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది కూడా వాడుకోవచ్చండి. అంతే అండి. దీన్ని మా సైడు పోలు ముక్క అంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.